మంచి నిజంగానే అంటే నిజంగా లైఫ్ నీకు సున్నిత గొంతు అట్లా ఉంది. ఇంకోటి ఏంటంటే నువ్వు ఒక్కొక్కసారి ఇక్కడ గొంతు ఆపుకోవడం కోసం వాళ్ళు కొన్ని టెక్నిక్స్ చెప్తారు సంగీతంలో.
హ్మ్.
కొన్ని హార్డ్ నువ్వు ఎంచుకునే అన్ని హార్డ్ సాంగ్స్, ఆ గొంతును ఆపుకోవడానికి ప్రాక్టీస్ ఎక్కువ అవసరం. నీకు నువ్వు చేసుకున్న ప్రాక్టీస్ కంటే శ్వాస ఎట్లా ఆగుతుంది అనేది కొన్ని టెక్నిక్స్ ఉంటాయి.
అవును.
నాకు సంగీ సంగీత ప్రపంచంలో ఐడియా లేదు, కానీ ఊహించి పర్వాలేదు, కానీ ఊహించి చెప్పచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఓం మహాప్రాణదీపం శివం శివం పాడినావా, శంకర మహాదేవుని పాడిండు, అక్కడ నేను శ్వాస తీసుకోకుండా వాడిన పాట.
హ్మ్. హ్మ్. అవును.
అంటే అవన్నీ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. ఇప్పుడు వెనకట ఈ పెద్దవాళ్ళకి తెలుసు, ఈ పిల్లలు కూడా వాయించేటోళ్ళు ఇటు వాయిస్తూనే ఇటు శ్వాస తీసుకుంటారు. పిల్లలు వాయించాలంటే శ్వాస అటుపోతుంది, అంటే సంగీతం వస్తుంది. పిల్లలు తెలుసు కదా. మరి ఇట్లా పీల్చే వాళ్ళకి మళ్ళీ లోపలికి శ్వాస రావాలంటే మా నాన్న చూసిన అట్లా ఇట్లా వాడుకుంటేనే శ్వాస వదులుకుంటేనే మన శ్వాస పీలుస్తారు. అదొక టెక్నిక్. శంకరాభరణం సినిమాల బాలసుబ్రహ్మణ్యం శంకర నాద శరీరాభర వేద విహాస అనే దానికి ఏదో కొన్ని ఆ సినిమాలో కొన్ని వాడిండు, శ్వాస మొత్తానికే తీసుకోడు.
హ్మ్.
అది దాని టెక్నిక్స్ అన్నట్టు.
హ్మ్.
అది సంగీతం నేర్చుకున్న వాళ్ళకి వస్తుంది. నీకు కనుక అదృష్టం కలిసి వచ్చిందనుకో సంగీతం నేర్చుకో. నీకు ఆల్రెడీ మెచ్యూర్గా ఉన్నావు, ఎందుకంటే జాబ్ అనేది అవసరము, ఎకనామికల్గా ప్రాబ్లం రాకుండా జాబ్ను చూసుకొని మిగతా లైఫ్ను సెట్ చేసుకోవాలనేది కూడా అది కూడా మంచి ఆలోచన.
హ్మ్.
టెన్ బై టెన్ వచ్చినాయంటే చాలా గ్రేటు. మండల్ టాపర్ వచ్చిన నైన్ హండ్రెడ్ టెన్ మార్క్స్ అంటే అది not easy joke. అంటే అది నైన్ దాటినాయి అంటే సరే, మనం ఎంత ఇంత మేము కష్టపడ్డా కూడా మెమరీ పవర్ లేకపోతే అసలు నైన్ దాట, ఎయిట్ ఫిఫ్టీ దాటది. ఎయిట్ ఫిఫ్టీ వరకే హార్డ్ వర్క్ అనేది ఎయిట్ ఫిఫ్టీ వరకే పనిచేస్తుంది.
హ్మ్.
ఎయిట్ ఫిఫ్టీ దాటిందంటే మెమరీ పవర్ కూడా ఉన్నట్టే ఆ పిల్లలకు. మొత్తం మీద కంగ్రాచులేషన్స్. నిజంగానే Use చేసుకో లైఫ్ను, కానీ సరిపోని రెస్ట్ తీసుకోవడం, నిద్రపోవడం అనేది కూడా అవసరం.
Thank you. Okay అండి.